శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఎంతో శక్తివంతమైన కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల అక్టోబర్ 22వ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమై నవంబరు 20వ తేదీతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసానికి ఉన్నంత శక్తి మరే మాసానికి ఉండదని స్కందపురాణంలో వివరించారు. కాబట్టి కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో నదీ స్నానాలు చేయడం, వనభోజాలు చేయడం ద్వారా అఖండ కుబేర యోగము సిద్ధిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు ఏ నియమాలు పాటించాలో, కార్తీక మాసంలో దీపారాధన చేయలేని వారు ఏం చేయాలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో నెల రోజులు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటి స్నానంతో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం దీపారాధన చేయడం కుదరని వారు సాయంత్రము సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. రోజులు ఇంట్లో దీపారాధన చేయడం కుదరని వారు కనీసం కార్తీక సోమవారం నాడైనా ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయాలి. నదీ స్నానాలు చేస్తే 1000 రెట్ల పుణ్య ఫలితము కలుగుతుంది. ప్రతిరోజు నదీ స్నానాలు చేయలేని వాళ్ళు నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. కార్తీక మాసం వచ్చేలోపు ప్రతి ఒక్కరూ గంగాజలం తెచ్చుకొని ఇంటిలో ఉంచుకోండి. కార్తీక మాసంలో ప్రతిరోజు తులసిని తప్పకుండా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఆడవారు తప్పనిసరిగా తులసి దగ్గర దీపం వెలిగించి తులసీమాతకు ప్రదక్షిణాలు చేయండి. అలాగే కార్తీక మాసం నెల రోజులు శివాలయాలకు ఎక్కువగా వెళ్ళండి. ఎందుకంటే ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. కార్తీక మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వదళాలతో శివుడిని పూజించండి. లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి బిల్వదళాలు సమర్పించండి. కార్తీక మాసంలో బిల్వదళాలతో శివుడిని పూజిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని, పరమేశ్వరుడు త్వరగా ప్రసన్నుడై కొంగు బంగారంలా సర్వ సౌభాగ్యాలు ప్రసాదిస్తాడని నమ్మకం. ఇక కార్తీక సోమవారాలలో ఆడవారు ఉపవాసము ఉండి దేవుడిని పూజిస్తే చాలా శుభము జరుగుతుందని నమ్మకం. కార్తీక సోమవారము ఉపవాసము ఉంటే ఆ పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడట.
కార్తీక సోమవారం చేసే అభిషేకానికి కొన్ని వేల రెట్లు పుణ్యఫలితము లభిస్తుందంట. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా మాంసాహారానికి దూరంగా ఉంటే మంచిది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు. ఈ కార్తీక మాసంలో మొత్తము 4 కార్తీక సోమవారాలు వచ్చాయి. అక్టోబర్ 27వ తేదీన మొదటి కార్తీక సోమవారం, నవంబర్ 3వ తేదీన రెండో సోమవారం, నవంబర్ 10వ తేదీన మూడవ కార్తీక సోమవారం, నవంబర్ 17వ తేదీన నాలుగవ సోమవారం వచ్చింది. ఈ 4 కార్తీక సోమవారాలలో ప్రతి ఒక్కరూ ఇంట్లో శివుడిని పూజించి శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. కార్తీక సోమవారాలలో ఖచ్చితంగా ఉసిరి దీపాలు వెలిగించాలి. అక్టోబరు 25వ తేదీ శనివారము నాడు నాగుల చవితి వచ్చింది. నాగుల చవితి నాడు నాగపుట్టలో పాలు పోసి పుట్టకు 5 ప్రదక్షిణాలు చేయండి. లేదా జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. దీని ద్వారా భయంకరమైన కాలసర్పదోషాలు అన్నీ తొలగిపోతాయి. నవంబర్ 1వ తేదీన శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి రావడం చాలా విశేషము. ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి ఉపవాసము ఉంటే 1000 యోగాలు చేసినంత పుణ్యఫలము లభిస్తుందట. ఇక నవంబర్ 2వ తేదీ ఆదివారము నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి నవంబర్ 2వ తేదీన క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహము చేస్తారు. తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి మహావిష్ణువుగా భావిస్తూ ఉసిరి కొమ్మను పెట్టి వివాహం చేస్తారు. క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించాలి. తులసిని విశేషంగా పూజించాలి. నవంబర్ 5వ తేదీ బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఇది కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపము వెలిగించి శివుని పూజించాలి. కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు రాత్రి పౌర్ణమి వెలుగుల్లో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి.
ఇక నవంబరు 20వ తేదీన అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం చివరి రోజున పౌరుస్వర్గంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో దీపారాధన చేసిన వారు, నదీ స్నానాలు ఆచరించని వారు ఈ పుణ్య ఫలితమును పూర్తిగా దక్కాలంటే కార్తీక మాసం చివరి రోజు అంటే నవంబర్ 20వ తేదీన పోలీస్ వర్గం నాడు మహిళలు అరటి దుప్పలో 30 ఒత్తులతో దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్య ఫలితము లభిస్తుంది. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసిన వారికి విశేషమైన పుణ్య ఫలితము లభిస్తుందట. ప్రతిరోజు ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టము కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానము చేయాలి. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.